రెండోది ఏది కోరుకోరు. ఒకటి సమాధానం, ఆరోగ్యం, చూడండి ఉండటానికి, చూడండి బతకటానికి ధనం, ఈ మూడు కావాలి. అయితే ఈ మూటిలో కూడా ఏది కొదువు అవుతుంది? ఎందుకు కొదువు అవుతుంది? దేనివల్ల కొదువు అవుతుంది? దేనివల్ల అలాగ జరగటానికి కారణం అంటే, ఇక్కడ అన్నాడు, ఏమన్నాడంటే స్పష్టంగా, నన్ను అడగనందున నేను వాళ్ళకి ఇవ్వటం లేదు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, అడగనందున ఏమివ్వట్లేదంట, వాళ్ళకి నేను ఇవ్వటం లేదు. ఇప్పుడు ఏమేమి అడగాలి? మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఆరోగ్యం కొరకు అడగాలి, ధనం కొరకు అడగాలి, మనము సమాధానం కొరకు అడగాలి. ఈ మూడు అడగాలి. ఈ మూడుతో పాటు కూడా ఏం కలిగి ఉండాలి అంటే, ఏమని అడగాలి అంటే, ఈ మూడుతో పాటు ఏం కలిగి అడగాలంటే, నేను నీలోకి నడవాలి అని అడగాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అంతేనా? చాలామంది జీవితాల్లో అడగక అంటే అడగక, ఇప్పుడు అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు, సామెత ఉంది, అడగందే అమ్మాయిని అన్నం పెట్టదని. ఇప్పుడు మనం అడగాలి అంటే దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే దేవుణ్ణి అడగరు, దేవుడి దగ్గరికి వెళ్ళరు, దేవుడి దగ్గర ఉండరు, దేవుడి సన్నిధిలోకి వెళ్ళరు, దేవుడి దగ్గర కూర్చొని మొరపెట్టరు. నిజమండి. ఇప్పుడు మాకు ఏదైనా సమస్య వచ్చిందంటే, ఏదైనా బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, నిజం, నేను నిజంగా దేవుడి మీద అలిగిపోనుకుంటా. ప్రైజ్ హల్లెలూయా. ముందర ప్రార్థన చేసి దేవుడిని అలిగిపోనుకుంటా. ప్రైజ్ హల్లెలూయా, అదే హల్లెలూయా. అంతేనా? అడుగుతూ ఉంటే దేవుడు ఇస్తాడు. ఇప్పుడు మన ప్రార్థనకి కొంతమంది ప్రార్థన చేస్తుంటే ఆలస్యం అవుతుంటాయి. నిజం, కొన్ని ఆలస్యాలు అవుతూ ఉంటాయి. ఎందుకు ఆలస్యం అవుతుంది? ఎందుకు మన ప్రార్థన జరగట్లేదు? కొందరు ఏమంటుంటున్నారంటే, నేను మందిరానికి వెళ్తున్నాను కదా, నా కుటుంబంలో సమస్యలు శోధనలు వస్తున్నాయి, నేను మందిరానికి వెళ్తున్నాను కదా, నాకు ఏంటి ఈ సమస్యలు ఈ బాధలు అని కొందరు. కొందరు ఏమన్నారంటే, నేను మందిరానికి వెళ్తుంటే నేను ఇంత భక్తి కలిగి ఉండంటే నాకు ఈ రోగం ఏంది అని కొందరు. కొందరైతే నేను మందిరానికి వెళ్తున్నాను, దేవుళ్ళో ఉంటున్నాను కదా, నాకు ఎందుకు ఏది కూడా నాకు ఆర్థిక ఇబ్బందిగా ఉంది అని అన్నది కొందరు, కొన్ని ఆలోచన. హల్లెలూయా. మీకనే కాదు, నాకు కూడా వస్తుంది అదే ఆలోచన. ప్రజలు హల్లెలూయా. ఎందుకు అంటే నాకు కూడా ఒక్కొక్కసారి ఆలోచన వస్తుంటుంది. ఎప్పుడు ఆలోచన వచ్చింది, దేనికి ఆలోచన వచ్చింది అంటే, దేవుడి దగ్గర డబ్బులు కాడా, దేవుడి దగ్గర దేని కాడ నేను అలగను. హల్లెలూయా. నాకు డబ్బులు ఇవ్వలేదనో ఆరోగ్యం లేదనో అలగను. మందిరానికి ఏదైనా వారం కనుక జనం తగ్గారంటే అప్పుడు నాకు బాధేసి దేవుణ్ణి అడుగుతా, నేను సేవ చేయను పోనని. హల్లెలూయా. నిజం, హల్లెలూయా. ఈరోజు కొందరు ఫోన్ చేస్తే, అన్న మేము ఇవాళ రోజు కుదరట్లో రావట్లేదని లేక బరీగా అన్నం తిని నిద్రపోయా. హల్లెలూయా. 9, 10 దాకా పడుకొని మళ్ళీ లేచా. హల్లెలూయా. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే జనం నన్ను నడిపించవాని. ఎవరెవరైతే రాలేదన్నారో వాళ్ళు వచ్చి కూర్చున్నారు. హల్లెలూయా. అంతేనా? అలిగినా కానీ దేవుడు చెప్పండి, చెప్పండి, దేవుడు మేనా అంటే దేవుడికి మనకంత స్వతంత్రం ఉంటుందండి. నేనైతే మనుషుల మీద అలగను, కానీ దేవుడి మీద అలిగే. నాకు ఏదైనా కావాలంటే కూర్చుంటా, లేకపోతే దేవుడిని అడుగుతా. ఈ పోతే ఇంకా నన్ను అది ఇచ్చిన దాకా ప్రార్థన చేయను. హల్లెలూయా. నిజం, అది ఇచ్చిన దాకా అది ఇచ్చినాకే ప్రార్థన చేస్తా. అప్పుడు దేవుడు అది ఇచ్చినాక అప్పుడు మళ్ళీ ప్రార్థనలో కూర్చుంటా. హల్లెలూయా. అంటే మా బంధం అలాంటిదిలే, మీ బంధం ఎలాంటిదో నాకు తెలియదు కానీ హల్లెలూయా. నిజం, అడుగుము నీకు ఇవ్వబడును, ఎతుకుము నీకు దొరుకును. అంతేనా? ప్రతి విషయము కూడా దేవుణ్ణి అడగాలి. అడిగితే మనకి ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు సాధ్యంగా చాలామంది జీవితాల్లో ఈ సమస్యలు మూడు ఉన్నాయి కాబట్టి ఈ మూట్లో ఏది లేకపోయినా కానీ దేవుడు మర్చిపోతారండి. హల్లెలూయా. అంతేనా? నిజం, ఈ మూట్లో ఏది లేకపోయినా దేవుడు మర్చిపోతారు. అంతేనా? నిజమండి. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకోవాలంటే ఒక సామెత ఒక వ్యక్తి అన్నాడు, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే జబ్బన్నా రావాలి, డబ్బన్నా పోవాలంట. ఈ రెండు లేనిదే మనిషి మాట్లాడినాడు. నిజమే కదండి. ఆరోగ్యము డబ్బు ఉందనుకో, ఇక సంతోషం కుటుంబంలో ఉండాలనుకో, ఇక వీడు దేవుడు అవసరం లేదు, దేవుడే లేడు అంటాడు. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని దినాల్లో కూడా మనకి కొన్ని శోధనలు, కొన్ని కష్టాలు, కొన్ని ఆర్థిక ఇబ్బంది పంపిస్తాడంట. నిజం. అందుకే పౌలు గారు అంటాడు, నేను దరిద్రతనం అనుభవించాను, ధనముండాతనం అనుభవించాను. అంటే లేనితనం అనుభవించాడంట, ఉండస్థానం కూడా అనుభవించాడంట. ఇప్పుడు నేను ఆరోగ్యంగా కొన్ని రోజులు ఉన్నాను, బలహీనుడిగా కొన్ని రోజులు ఉన్నాను అన్నాడు. శోధనతో కొన్ని రోజులు ఉన్నాను, చూడండి సంతోషంతో కొన్ని రోజులు ఉన్నాను అని కూడా మాట్లాడాడు. ఈ రోజుల్లో మనం కోరుకుంటున్నా మాట్లాడుకోబాక, అందరు హల్లెలూయా. ఇప్పుడు మనం ఈ రోజుల్లో కూడా మనం కోరుకుంటుంది ఇదే నిజం. ఈ రోజుల్లో అత్తగోళ్ళ గొడవలు అవుతున్నాయి, తండ్రి కొడుకు గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తలకు గొడవలు అవుతున్నాయి. దేనికి గొడవలు అవుతున్నాయి చెప్పండి? దెయ్యం పట్టిద్దే దేవుడు పెడతాడా? ఎవరు పెడతారండి చెప్పండి? ఎవరు పెడతారు? దెయ్యం పెట్టిద్దా దేవుడు పెడతాడా? మత్తయి సువార్త 10వ అధ్యాయము 39, 29. నేను విరోధం పెడతానికి వచ్చాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం, బైబిల్ ఉన్న వాళ్ళు తీయండి. 35 చదువు.
ఒక మనుషునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
సరే, ఇక్కడ ఏమన్నాడంటే ఒక మనిషికి ఒక కుటుంబంలో తండ్రి కొడుకులకైనా అత్తాగోళ్ళకైనా అన్నదమ్ములకైనా ఈ మొత్తానికి కూడా నేను గొడవ పెట్టుతూ వచ్చింది అన్నాడు. గుర్తుపెట్టుకుని ఎవరు పెడతారంట? దేవుడే పెడతాడు. హల్లెలూయా. ఎవరు పెడతానన్నాడు? ఇది అందరికి కాదు. ఎవరికంటే దేవుడు మందిరానికి వెళ్ళే వాళ్ళు కూడా అలాగ కార్యం చేస్తానన్నాడు. ఎందుకు? దేవుడు మందిరం అంటే దేవుడి దగ్గరికి దేవుడు అంటే అప్పుడన్నా వస్తాడని. నిజం, దేవుడి దగ్గరికి 4 విధాలుగా దేవుడు జనాన్ని పంపుతాడండి. చెప్పండి, దేవుడి దగ్గరికి 4 విధాలుగా పంపుతాడు. ఒక వ్యక్తి, కొందరైతే రోగం వస్తే దేవుడి దగ్గరకు వస్తారు, రోగం ద్వారాగా అంటే దేవుడు రోగాన్ని కూడా పంపిస్తాడు. కొందరికైతే రోగాన్ని పంపిస్తాడు. ఇక కొందరికి ఏం పంపిస్తాడంటే గుర్తుపెట్టుకోండి, శోధన కుటుంబంలో అన్నది గొడవలుగా సమాధానం లేకుండా ఉంటుంది. ఆ శోధన పంపిస్తాడు. కొందరికైతే శరీరం రోగంతో వాళ్ళు పంపిస్తారు. కొందరికైతే కుటుంబంలో సమస్యలు, గుర్తుపెట్టుకోండి, అలా కొందరికైతే అప్పులు. ఈ అప్పుల గురించి కూడా నువ్వు ఏ పని చేస్తాను నష్టం రావటం, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో జరుగుతూ వస్తాయి. కొందరు ఏమనుకుంటాడంటే, దేవుడు ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు, దేవుడు ఉంటే ఈ శోధనలు ఎందుకు, దేవుడు ఉంటే ఈ శ్రమ ఎందుకు అని నేను అనుకుంటాడు.
చాలామంది నేను ఇంకా బతకాలి బతకాలని ఆరోగ్యం కోసం ప్రయాసపడుతున్నాను. ఆ డాక్టర్ దగ్గరికి, ఈ డాక్టర్ దగ్గరికి, అక్కడికి ఇక్కడికి లగెత్తుతున్నారు. ఈ మూడు నాలుగు ముచ్చట కోసము నాకు ఈ ఇల్లు కావాలి, అది కావాలి, ఈ ధనం కావాలి, అది కావాలని కోరుకుంటున్నారు. ఈ మూడు నాలుగు ముచ్చట కోసము రకరకాల మనుషులు రకరకాలుగా ఉంటున్నారు. అందుకే ఇక్కడ ఏమంటున్నారంటే, మీరు పోట్లాడుకో, మీరు నరహత్య చేయుదురు కానీ మీకు ఏమి దొరకదు. మీరు నరహత్య అంటే మీరు గొడవలు ఆడుకుంటారు కానీ మీకు ఏది కూడా దక్కదు. అంతే కదండి. ఇప్పుడు ఒక స్థలం ఉంది, ఆ స్థలం కాడ ఇద్దరు గొడవలు ఆడుకుంటారు. ఈ స్థలం ఈడు పోయి వాడిని చంపాడు అనుకో, ఈడు చచ్చిపోతాడు ఆ స్థలాన్ని అనుభవించకుండా. మళ్ళీ వాడు గొడవ ఆడినోడు వాడు ఏం చేస్తాడు, ఎక్కడికి వెళ్తాడు? పోలీసులు పట్టుకొని జైల్లోకి వెళ్తాడు. ఇప్పుడు ఆ స్థలాన్ని అలా అనుభవిస్తున్నారా? చూడండి, అనుభవించట్లా. నిజం, ఈ లోకంలో చాలామంది జీవితాల్లో అలాగ ఉంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంతేనా? దేవుడి కంటే ఏది ఎక్కువ కాదు. నిజం, దేవుడే మన దైవంగా ఉండాలి, దేవుడే మనకి సంతోషం కలిగి ఉండాలి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక పాయింట్ చెబుతాను. దేవుడు మందిరముకి వెళ్ళటం వల్ల ఏమొచ్చిద్దంటే దీవెన వచ్చిద్దన్నాడు. దేవుడు మందిరం వెళ్ళటం వల్ల మనకు ఆరోగ్యం వచ్చిద్దన్నాడు. దేవుడి దగ్గరికి వెళ్ళటం వల్ల మనకి ఏమొచ్చిద్దంటే కాపుదల వచ్చిద్దన్నాడు. దేవుడి దగ్గర వెళ్ళటం వల్ల ఏమొచ్చిందంటే సమాధానం వచ్చిద్దన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఏం దొరికింది? ఈ మూడు దేవుడి దగ్గరికి వెళ్తే దొరుకుతాయి.